ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని వెంటనే అమలు చేయాలని సిఐటియు డిమాండ్ చేసింది. ఈ మేరకు తహసీల్దార్ కార్యాలయంలో కూలీల సంఘం ప్రతినిధులు మంగళవారం వినతిపత్రం సమర్పించారు. భవన నిర్మాణ కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం తక్షణమే ఉచిత ఇసుకని అందుబాటులోకి తీసుకురావాలని వారు కోరారు. ఇసుక సరఫరా సక్రమంగా జరగకపోవడంతో కూలీలు నిరుద్యోగ స్థితిలోకి నెట్టబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సిఐటియు నాయకులు ఉచిత ఇసుక అమలు పరచాలని, సంబంధిత సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి తగిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మీరు ఎవరైనా పట్టుకొని అంటే వాస్తవానికి రేవుల దగ్గర ఇసుక ఫ్రీ దొరుకుకోవచ్చు. కానీ రెవెన్యూ వాళ్ళు పట్టుకుంటున్నారా, సివిల్ పోలీస్ స్టేషన్ పట్టుకుంటున్నారా ఏందనేది అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా ఎవరు పట్టుకున్నా ఎర్ర ఇసుక అనేది అభ్యంతరం రాకుండా తెల్ల ఇసుక ధర లేదు.
ఇది అర్జీ ఇచ్చినట్లు కలెక్టర్ గారికి పంపిస్తాను.
ఓకే సార్, అంతలాగా మన మార్కాపురంలో నిన్న జరిగింది సార్. అన్ని చోట్ల అదే జరుగుతుంది మన ప్రాంతంలో.